పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు బోయిన్పల్లి వినోద్ కుమార్ కారు గుర్తుకే ఓటు వేయాలి అని 34 2024 ఈరోజు కరీంనగర్లోని శివాజీనగర్లో 2024 డివిజన్లో బూత్ నెంబర్ 261లో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. బూత్ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తెలంగాణ మలిదశ ఉద్యమకారులు సయ్యద్ నయీం మరియు booth members Sheikh Nahid, MD Mobin, MD Bazan, MD Sumer, Mohammed Ali, Syed Imamuddin, MD Wahid Shiva ప్రచారం చేయడం జరిగింది.
వారు బోయిన్పల్లి వినోద్ కుమార్ గెలుపు కొరకు చాలా కష్టపడుతున్నారు మరియు గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచార కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు వారితో మనం మాట్లాడదాం. మన బీఆర్ఎస్ సీనియర్ లీడర్ గత 20 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీలో పనిచేస్తూ వారు ఇప్పటి వరకు ఏ పదవిని ఆశించకుండా బీఆర్ఎస్ పార్టీలోనే పనిచేస్తూ కార్యకర్తలు అందరినీ తీసుకొని వారు నడుస్తున్నారు. ఈ సందర్భంగా ఇప్పుడు వారితో మాట్లాడదాం. వినోద్ కుమార్ గారి గెలుపు కరీంనగర్లో ఎలా ఉంది అన్నగారు?
ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం, భారీ మెజార్టీతో గెలుపుతున్నాం. ఎందుకంటే ప్రజలలో మనం స్పందన చూసినాం. ప్రజలందరూ ఒక మంచి మేధావి, ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఈసారి ఖచ్చితంగా వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించుకుందాం అన్నట్టు ఆలోచనలు ఉంది. ప్రజలందరూ అదే ఆలోచనలు ఉన్నారు. మేము ప్రచారం చేస్తే మనకు అర్థమవుతుంది ఇది శుభ పరిణామం. ఎందుకంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. గతంలో మన వినోద్ కుమార్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చారు. స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు, ఆర్ఓబి ఇక్కడ నిర్మిస్తున్నారు, ఇప్పుడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అది తీసుకొచ్చారు, 4 హైవే రోడ్స్ తీసుకొచ్చారు, ఎస్ఆర్ఆర్ కాలేజ్లో సింథటిక్ ట్రాక్స్, అనేక అభివృద్ధి పనులు చేసినారు. మనం పార్లమెంట్లో కొట్లాడి మన సత్తా తెచ్చే నాయకుడు అంటే వినోద్ కుమార్ గారే. ఎందుకంటే పార్లమెంట్లో ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడాలి ఖచ్చితంగా. అటువంటి వ్యక్తికి మనం ఓటేయాలి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉన్నారు, అనేక అక్రమాలు చేస్తున్నారు, ఆ వాళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. మా వినోద్ కుమార్ గారి మీద ఎలాంటి ఆరోపణలు లేవు. ఒక మచ్చలేని నాయకుడు, ప్రజలలో అనేక సమస్యల మీద, కరీంనగర్ సమస్యల మీద, తెలంగాణ సమస్యల మీద, మన దేశ ఇష్యూస్ మీద అన్ని అవగాహన ఉన్న వ్యక్తి, ప్రతి దానికి స్పందిస్తారు. ప్రజల సమస్యలు ఏమి ఉన్నాయో తెలుసుకొని పార్లమెంట్లో కొట్లాడతారు. మన కరీంనగర్కు ఎక్కువ నిధులు రావాలంటే, డెవలప్ కావాలంటే ఖచ్చితంగా వినోద్ కుమార్ గారు పార్లమెంట్ ఉండాలి. మళ్ళీ కేసీఆర్ గారికి మన బలం కావాలంటే మన పార్లమెంట్ నాయకులు ఉంటేనే మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ బలం ఉంటుంది. మా పార్టీ ఒక ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ. కాంగ్రెస్ చేసిందా ఉద్యమం? తెలంగాణ చేయలే. బీజేపీ చేసిందా? చేయలే. వాళ్ళు బీజేపీ అయితే మన పార్టీకి విద్రోహం నిలబడ్డది, వ్యతిరేకంగా చేసింది. మన రేవంత్ రెడ్డి గారు మన ఉద్యమకారుల మీద తుపాకీ పెట్టి మనం చూసినాం గతంలో. కానీ ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారం ఎవరికి సొంతం కాదు. మనం మళ్ళీ అధికారంలో వస్తాం ఖచ్చితంగా. అభివృద్ధి చేసినాం. ప్రజలలో ఇప్పుడే కాంగ్రెస్కు వ్యతిరేకత వస్తుంది. నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. మేము ఇచ్చిన నియామకాలంటే మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. సిగ్గుండాలి కొద్దిగా. 30,000 ఉద్యోగాలు కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చినాయి, మేము ఇచ్చినామని కాంగ్రెస్ ప్రచారం చేసుకుంటున్నారు. 1,80,000 వరకు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, కేసీఆర్ గారు ఇచ్చింది. అందరి జనాలు తెలుసు. ఇవాళ ప్రజలు చూసురు, మన రైతులు కోస మొత్తం పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు లేవు, కరెంటు పోతుంది, అనేక సమస్యలు ఎదురుతున్నాయి. అదే పాతకాలం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మొత్తం స్కామ్లే చేసే ప్రభుత్వం అది. అదే గుర్తు వస్తున్నాయి. 10 సంవత్సరాలు ప్రశాంతంగా తెలంగాణ అభివృద్ధి చెందింది, జనాలు కూడా ప్రశాంతంగా ఉండే. ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. దేశంలో కూడా 10 సంవత్సరాలు నరకయాత్ర చూసిన మా దేశ ప్రజలు. మణిపూర్లో ఏం జరిగింది మనం చూసినాం. బిల్కిస్ బానో మా చెల్లెతోని ఎట్లా జరిగింది, అగత్యాలు ఎన్ని అరచకాలు ఏమి జరిగి చేసినారు బీజేపీ వాళ్ళు, అందరు జనాలు చూసి ఆరోపణ. ఇప్పుడు మంచి మంచి లీడర్లకు లోపడేసారు. కేజ్రీవాల్ 2 సార్లు సీఎం ఆయనకి తీసుకుపోయి లోపడేసారు ఎలక్షన్ మూమెంట్లో. మన కవిత గారికి తప్పుడు ఆరోపణలు లోపడేసి, పెద్ద పెద్ద నాయకులకు లోపడేసి బీజేపీ ఒక తానాషాయి హుకుమత్ లేక చేస్తుంది. అది మేము ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంటుంది. అందరికీ ప్రజల సమస్యలు, మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల పక్షాల మనం ఖచ్చితంగా కొట్లాడతాం. మాకు లోపల కేసులు వేస్తే, లోపటేస్తే ప్రజల సమస్యలను ఎవరు గలమెత్తాలి, ఎవరు మాట్లాడాలి ప్రజల తరపు నుంచి? మీరు ఏది చేస్తే నడుతుందా? తానాషాయి ఇక్కడ నడవది. ఇది ఉద్యమాల గడ్డ, తెలంగాణ ఉద్యమాల గడ్డ. మన భారతదేశం కూడా ఉద్యమాలు చేసి స్వతంత్రం తీసుకొచ్చింది. మరి అర్థం చేసుకోవాలి.
గెలుపు కొరకు ఇక్కడ ప్రజలకు ఏం సందేశం ఇస్తారు?
అదే మేము చెప్తున్నాం ఏంటంటే, వినోద్ కుమార్ గారు అభివృద్ధి చేసి కరీంనగర్, ఇవాళ కరీంనగర్లో ప్రతి గల్లీలో సీసీ రోడ్ ఉంది. ప్రతి డివైడర్లు, green dividers, beautiful circles, cable bridge, IT tower, ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. మళ్ళీ తీసుకొస్తే ట్రిపుల్ IT తీసుకొస్తారు, ఒక government, central government medical college తీసుకొస్తారు, నవోదయ స్కూల్ తీసుకొస్తారు, ఇంకా అభివృద్ధి చేస్తారు. వాళ్ళ ఒక ఏం, ఒక గోల్ అభివృద్ధి. మతం పేరు మీద, కులం పేరు మీద ఓట్లు అడగరు. మతం కులం అది పర్సనల్, అది దానికి మనం పట్టించుకోవద్దు. మనం ఏంటంటే ఒక నాయకుడు అన్నప్పుడు సమాజానికి అభివృద్ధి చేయాలి, సమానంగా చూడాలి, న్యాయం చేయాలి, అంతే తప్ప ఒక బీజేపీ వాళ్ళు ఏంటంటే హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయని హిందూ సైడే మాట్లాడతారు. మరి వేరే మతాలు ఎటు పోవాలి? భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి, మతాలకు నమ్మని వారు కూడా ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? ఒక ఓట్లు హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయని హిందువుల గురించే మాట్లాడితే మరి ముస్లింల గురించి, క్రిస్టియన్ల గురించి, వేరే మతాల గురించి.